Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా డిస్కో పూసలు తీసుకుంటున్నాను. ఇక్కడ ఫోర్ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. ఇక్కడ నాలుగు ఎక్కించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి త్రీ బీడ్స్ ఎక్కించుకున్నాను. ఆ త్రీ బీడ్స్ ఎక్కించుకున్నా కదా, దాని మధ్యలో నుండి వైర్ తీసుకుంటున్నాను. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్తున్నాను. నెక్స్ట్ టూ బీడ్స్ ఎక్కించుకున్నాను. ఆ తర్వాత వన్ బీట్ ఎక్కించుకొని వాటి మధ్యలో నుండి కూడా ఇక్కడ తీసుకుంటున్నాను. ఇలా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆపోజిట్ దాంట్లో కూడా ఫోర్ బీడ్స్ ఎక్కించుకొని సేమ్ అలాగే వన్ బీట్ వచ్చే వరకు సేమ్ ప్రాసెస్ రిపీట్ చేశాను. ఇక్కడ డైమండ్ షేప్ వచ్చేలాగా ఇక్కడ నేను చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మధ్యలో వైర్ ఎక్కించుకుంటున్నాను. అలాగే సిల్వర్ బీడ్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ బై వన్ ఎక్కించుకొని సెక్యూర్ చేసుకున్నాను. ఇలా టూ లేయర్స్ వచ్చేలాగా ఇక్కడ స్టిచ్ చేసేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ జంప్ రింగ్ అటాచ్ చేసేసుకొని తర్వాత ఇక్కడ హుక్ అటాచ్ చేసేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఈ ఇయర్ రింగ్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్.